KCR కంటే గొప్పగా చేస్తామని రాహుల్ సహా కాంగ్రెస్ నేతలు వరంగల్ డిక్లరేషన్లో గొప్పగా చెప్పారని, ఇప్పుడు ప్రభుత్వం కనీసం రైతు బీమా ప్రీమియం కూడా కట్టడం లేదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆక్షేపించారు. రైతు బీమా అద్భుత పథకమని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని ఎఫ్ఏఓ సహా అందరూ ప్రశంసించారని గుర్తు చేశారు. నీటికి ఇబ్బంది లేకపోతే రైతుల పంటలు ఎందుకు ఎండిపోతున్నాయని నిరంజన్ ప్రశ్నించారు. ఎండుతున్న పంటల వద్దకు వ్యవసాయ, నీటిపారుదల, విద్యుత్ శాఖ మంత్రులు వెళ్లి రైతులను కలవాలని డిమాండ్ చేశారు.
పథకాలన్నీ అమలుకు నోచుకోక ఈరోజు రైతులు ఏ రకంగా అవస్థలు పడుతున్నారో అవస్థలు పడుతున్నటువంటి రైతుల జీవితాలే ప్రత్యక్ష ఉదాహరణ. దానికి ఇంకెవరో చెప్పాల్సిన అవసరం లేదు. రెండు అత్యద్భుతమైనటువంటి పథకాలు రైతాంగానికి మేలు చేసి, ఒకటి రైతు బంధు, ఒకటి రైతు బీమా అని చెప్పినారు. రైతు బీమాకు ప్రీమియం కట్టడానికి సర్కారుకి ఎందుకు మనసు వస్తలేదు? మీది రైతుల సానుకూల ప్రభుత్వమా? ఓ దిక్కు రైతుల మరణాలు జరుగుతున్నాయి, పట్టించుకోరు. ఇట్లుండగా రైతులు కర్ణావస్థలు పడి వాడు వాళ్ళు పంటలు పెట్టుకుంటానంటే ప్రతిరోజు ప్రతి జిల్లాలో పంటలు ఎండిపోయినాయి కానీ గొర్రెలు మేపుతున్నారండి. రైతులు ఒట్టిగానే పంటలు మేపుతారానండి? ప్రాణం ఎత్తుగా పెంచినటువంటి పంటను ఏ రైతైనా గొర్రెలకో మేకలకో పశువులకో బర్రెలకో పంట నిడుస్తారానండి? ఏం తమాషా చూస్తుంది సర్కార్, నాకు అర్థం కాదు. నిత్యం రాజకీయాలు మాట్లాడు, అవి కూడా అబద్ధాలతో ఉన్న రాజకీయాలు మాట్లాడు తప్ప ఇది పట్టదా మీకు అని.